హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిట్టి కిచెన్ లాగ్స్. ఈ వీడియోలో అరటి పువ్వుతో వడ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. నేను అరటి పువ్వు క్లీనింగ్ వీడియో పెట్టాను కదండి, మరి అరటి పువ్వుతో ఈ వడను ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ముందుగా నేను 1 కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. శుభ్రం చేసుకొని 4 గంటల సేపు నానబెట్టేసుకున్నా. నానిన తర్వాత ఈ పప్పును గ్రైండ్ చేసేసుకుందాము. హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని చకాబద్దగా దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. ఎలా గ్రైండ్ చేయాలో కూడా చూపించేస్తాను. ఈ విధంగా రావాలండి, బాగా మెత్తగా కూడా అవ్వకూడదు. మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉండాలి పప్పు. అలానే అరటి పువ్వును కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఉప్పు పసుపు కలుపు నీటిలోకి ఈ పువ్వును వేసేసుకుందాము. లేదనుకుంటే పువ్వు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. అలా కట్ చేసుకుని పెట్టేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చూపించిన విధంగా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకొని టేస్ట్కి సరిపోయినంత salt, half spoon chilli powder, half spoon జీలకర్ర, పావు స్పూన్ గరం మసాలా, మనము కట్ చేసి పెట్టుకున్న ఈ పువ్వును కూడా వేసేసుకుందాము. ఈ పువ్వును అంతా వేసేసి దీన్ని చక్కగా మనము మ్యాష్ చేసుకుందాం చేత్తో. అలా చూపించిన విధంగా కలిపేసుకోవాలి. అలా మనకి కలిపితే రౌండ్లోకి రావాలండి. వడ వచ్చేలా మనము కలిపేసుకుందాము. అలా ఈజీగా వేయటానికి వీలవ్వాలి. ఆ విధంగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటైందిలో చెక్ చేసుకొని వడలు వేసేసుకుందాము. వన్ బై వన్ అలా మనం వేసేసుకుందామండి. ఒక సైడు మనకి ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా మనం టర్న్ చేసేసుకుందాము. ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసేసుకుందాం. ఇవి చూపిస్తున్నాను కదండి, చక్కగా మనకు అలా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనము బౌల్లో తీసేసుకుందాము. అలాగే ఉన్న మిశ్రమాన్ని కూడా వన్ బై వన్ వేసేసుకుందాము. చేత్తో మాకు రాదనుకుంటే కనుక అరిటాకు తీసుకొని అరిటాకు మీద చక్కగా వేసేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే అరటి పువ్వు వడ రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.